Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే అక్షయ్ ఇప్పుడు కంపెనీ చైర్మన్గా బాధ్యతలను స్వీకరించబోతున్నాడు. అంతకుముందు అక్షయ్ ఏదో నా పెద్ద కొడుకు కాబట్టి నేను ఈ పదవిని ఇస్తున్నాను అనుకోవద్దు. అక్షయ్లో ఉన్న టాలెంట్ని నేను ఎప్పుడో గమనించాను. ఒక్కొక్కసారి నేను చేసే వర్క్లో కూడా చిన్న చిన్న మిస్టేక్స్ని గుర్తించి వాటిని ముందుకు తీసుకుని వెళ్తూ ఉంటాడు. తద్వారా కంపెనీ ఎంతగానో ముందుకు వెళ్ళి అక్షయ్ ఇచ్చిన కీ పాయింట్స్ ద్వారా ఎన్నో లక్షల కోట్లను టర్నోవర్ చేస్తూ వచ్చాము. సో అందుకోసమే ఇలా నేను అక్షయ్కి చైర్మన్ పదవిని ఇస్తున్నాను, అక్షయ్ సైన్ చేయి అని అనగానే అప్పటికే Pallavi Rajendra Prasad group group of కంపెనీలో కొన్ని కొన్ని బ్యాడ్ థింగ్స్ జరుగుతున్నాయని మెసేజ్ అయితే పెడుతుంది కదా. పోలీసులు అక్కడికి రానే వస్తారు. వచ్చిన తర్వాత నిజంగానే దొరికినాయి, ఆ క్యాబిన్లో దొరికాయి అని అనగానే ఆ క్యాబిన్ వచ్చేసేసి కమల్ అవటంతో కమల్ని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళిపోతారు. పల్లవి ఒక్కసారిగా ఇక నూతిలో పడ్డ కప్పలాగా గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది. ఇదేంటి ఇలా జరిగింది, నీకేమైనా పిచ్చా నాన్న అని చెప్పేసి చక్రధర్కి ఫోన్ చేయంగానే నేను కావాలనే కమల్ దీంట్లో పెట్టానమ్మా, తర్వాత జరగబోయే స్టోరీ నీకే అర్థమవుతుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. వీళ్ళందరూ పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత నా మరిది కన్నయ్యకు ఏమీ తెలియదు సార్, దయచేసి అతన్ని వదలండి సార్ అని అంటున్నప్పటికీ కూడా పోలీసులు లేదు, ఇప్పుడు మన గవర్నమెంట్ ఇటువంటి చర్యలను కఠినంగా శిక్షిస్తుంది, ఇక ఏం మాట్లాడాలనుకున్నా కోర్టులో తేల్చుకోండి అని అనగానే లాయర్ని తీసుకొని వస్తారు, బెయిల్ కూడా ఇస్తారు, ఇటువంటి కేసులకు బెయిల్ కూడా చెల్లదు, స్ట్రాంగ్ కేసులు ఇవన్నీ కూడా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అక్షయ్, సార్ ఇదంతా చేసింది నేను సార్, నా తమ్ముడుకు ఏ తప్పు తెలియదు, యాక్చువల్గా నా క్యాబిన్లో పెడితే ఎవరికైనా అనుమానం వస్తుందని చెప్పేసేసి నేనే సైలెంట్గా వెళ్ళి వాడి క్యాబిన్లోకి పెట్టి వచ్చాను అని చెప్పేసేసి నాకు ఎప్పటి నుంచో అలవాటు ఉంది, కాకపోతే మానుకుందాం అనుకున్నాను కానీ అవాయిడ్ చేయలేకపోయాను, నిజానికి అదంతా యూస్ చేస్తున్నది నేనే అని చెప్పేసి అక్షయ్ చెప్పంగానే, ఏవండి మీరు అబద్ధం చెప్తున్నారండి, ఇది మీకు అలవాటు లేనే లేదు, అసలు దాని సంగతి ఏంటో కూడా మీకు తెలియదండి అని చెప్పేసేసి పక్కనే ఉన్న అవని అంటూ ఉంటుంది. మావయ్య గారు ఆయన అబద్ధం చెప్తున్నారు మావయ్య గారు అని అనగానే, అవునమ్మా అవని, వాడు అబద్ధం చెప్తున్నాడన్న విషయం నాకు కూడా తెలుసు అని అనగానే, దయచేసి ఈ విషయంలో ఎవరు ఇన్వాల్వ్మెంట్ అవ్వద్దు, నా పర్సనల్ లైఫ్లో ఎలా ఉంటానన్నది మీకెలా తెలుస్తుంది ఇన్స్పెక్టర్ గారు, నా తమ్ముడు ఏ తప్పు చేయలేదు, తప్పు చేసిందంతా నేనే, నేను మీకు ఎఫ్ఐఆర్ కూడా రాసిస్తాను అని చెప్పేసి అనగానే ఇక కమల్ని బయటకు తీసుకుని వచ్చి అక్షయ్ అయితే లోపలికైతే వెళ్ళిపోతారు. ఇక నా గురించి ఎవరు ఎక్కువగా ఆలోచించొద్దు కమల్, ఇకనైనా నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలిరా అని చెప్పేసేసి లోపలికి వెళ్ళంగానే, ఏవండి ఏంటండి ఇదంతా కూడా అని చెప్పేసి అనగానే, ఇక తప్పు చేశాను కాబట్టి శిక్ష అనుభవిస్తున్నాను అవని, దయచేసి ఇక నువ్వు బాధపడద్దు, అక్కడ ఆరాధ్య ఒంటరిగా ఉంటుంది, వెళ్ళు వెళ్ళు అని చెప్పేసి అనగానే కన్నీళ్లు పెట్టుకుంటూ అందరూ ఇంటికైతే వచ్చేస్తూ ఉంటారు. ఇక ఇంటికి రాగానే పార్వతి, ఏవండి ఏమైందండి, అందరు ఇలా ఉన్నారేంటి, ఇంతకీ ఇక చైర్మన్ సీట్లో బాధ్యతలు స్వీకరించిన అక్షయ్ ఏడండి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అన్నయ్యని పోలీసులు అరెస్టు చేశారమ్మా అని చెప్పేసి అనగానే, ఏంటి మన అక్షయ్ని పోలీసులు అరెస్టు చేశారా, అసలు ఏమైంది అని చెప్పేసి అనగానే అప్పుడు కమల్ దాని అంతటికీ కూడా కారణం నేనే అమ్మా నేనే అని చెప్పేసేసి పూర్తి నిజాలన్నీ కూడా చెప్పడంతో ఇంట్లో ఉన్న పార్వతి వాళ్ళ అత్తయ్య ఇద్దరు కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక వెంటనే అన్నయ్య నా గురించి ఇదంతా చేశాడు, అన్నయ్యని నేను జైల్లో ఉంచనివ్వకూడదు, ఏదో రకంగా చేసి అన్నయ్యని బయట పెట్టాలి. వదిన అన్నయ్య నా కోసమే వెళ్ళాడు వదిన, ఇక నేను జైల్లో ఉంటానంటే తట్టుకోలేకపోయాడు, అందుకని తప్పును తన మీద వేసుకున్నాడు. ఇప్పుడు నిజం చెప్పాలి అంటే తప్పు నేను చేయలేదు, అన్నయ్య చేయలేదు, కాబట్టి ఇక్కడ తప్పు చేసిన వాళ్ళకే శిక్ష పడాలి వదిన అని అనగానే, అవును తప్పు చేసిన వాళ్ళకే శిక్ష పడాలి, దీనిలో ఎవరున్నారు, ఎవరెవరు ఏం చేస్తున్నారు అన్నది ప్రతిదీ బయట పెడతాను అని అనగానే, నువ్వేంటి వదినా, నీకు కూడా నేను సహాయం చేస్తూ ఉంటాను. ఆ రోజు సీతా సీతమ్మ తల్లికి ఆంజనేయ స్వామి సహాయం చేసినట్టుగా నీ వెనకతలే ఉంటాను. రేపు ఉదయం అయ్యేసరికి అన్నయ్యని కోర్టు మెట్లు ఎలా ఎక్కనివ్వకోకుండా అన్నయ్యని విడిపించుకొని వద్దాం అని చెప్పేసేసి వీళ్ళల్లో వీళ్ళు అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఆరాధ్యని పడుకోబెట్టుకుంటూ ఇందుట్లో కూడా పల్లవి హస్తం ఉందా, అయినా పల్లవి హస్తం ఉంటే అవన్నీ కూడా మన కమల యొక్క కబోర్డ్లో ఎందుకు దొరుకుతాయి, లేకపోతే పల్లవి వేసిన ప్లాన్ అయినా ఇదంతా కూడా ఏదైతే ఏమి ఆయన్ని మాత్రం విడిపించుకోవాలి అని చెప్పేసి అవని రాత్రంతా నిద్రపోకుండా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అక్కడేమో మన అక్షయ్ కూడా నన్ను క్షమించండి నాన్న, మీకు నేను అబద్ధం చెప్పాను, అవని నువ్వు కూడా నన్ను క్షమించు అని చెప్పేసేసి జైల్లో ఉన్న అక్షయ్ అయితే తనలో తానే మాట్లాడుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే అవని ఇక కమల్ని తీసుకొని తిన్నగా ఆఫీస్కి అయితే వెళ్తుంది. ఇక నిన్నటి బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఓపెన్ చేసి అసలు ఆఫీస్లో ఎప్పుడు ఎవరెవరు ఎలా అయ్యారు, ఎవరెవరు వచ్చారు, ఇవన్నీ కూడా మొత్తానికి సీసీ కెమెరా ఫుటేజ్ ద్వారా మొత్తానికి బయటకైతే తీసుకొని వస్తుంది. అసలు కమల్ క్యాబిన్లోకి ఎవరూ రాలేదు, అక్కడ ఉన్న ఒక ఆఫీస్ బాయ్ మాత్రమే వచ్చాడని తెలుసుకొని ఇక వెంటనే ఆఫీస్ బాయ్ని అయితే పట్టుకోవాలని చెప్పి చూస్తుంది. ఆఫీస్ బాయ్ వచ్చేసేసి ఇక ముందు రోజు అక్షయ్ని పోలీసులు తీసుకొని వెళ్ళారు కదా, సో ఇక వెంటనే ఇంట్లో ఈ ఆఫీస్కి వస్తే దొరికిపోతానని చెప్పేసి ఇంట్లో వాళ్ళకు ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పేసేసి ఆఫీస్కి వెళ్ళకోకుండా టైంని బయటే స్పెండ్ చేసేయాలి, మళ్ళీ నా మీద అనుమానం వస్తుందని చెప్పేసి ఆఫీస్ బాయ్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఆ రకంగానే ఇక ఆఫీస్ బాయ్ అడ్రస్ తెలుసుకొని మన కమల్ అలానే పల్ అవని ఇద్దరు కూడా ఆ ఇంటి దగ్గరికి వెళ్ళంగానే ఇప్పుడే ఆఫీస్కి బయలుదేరాడమ్మా, ఈ వీధి చివరికి వెళ్ళుంటాడు అని అనగానే ఒక్కసారిగా అతని ముందు స్పీడ్గా కారాపడంతో అతను పరిగెత్తుకుని వెళ్ళిపోతూ ఉండగా కమల్ అతని వెనకాతలే పడుతూ ఉంటాడు. ఇక వెంటనే అవని చెంప పగల కొడుతుంది. ఎందుకు ఇదంతా ఎందుకు చేసావు? నువ్వు నమ్మకంతో మా మా ఆఫీస్లో వర్క్ చేసావు. ఇంతకాలం మా కంపెనీ మూలాన నీ కం నీ లైఫ్ అనేది ముందుకు సాగుతూ వచ్చింది. అయినప్పటికీ కూడా మమ్మల్ని ఎందుకు వెన్నుపోటు పొడవాలనుకుంటున్నావు అని చెప్పేసి అనగానే ఇంకా వీడితోటి మాటలేంటన్న వదినా, ఇప్పుడే వీడిని తీసుకొని వెళ్ళి ఇక అన్నయ్యని విడిపించుకొని వద్దాం పదండి వదినా అని చెప్పేసేసి అనగానే ఈ లోపల రాజేంద్ర ప్రసాద్ ఫోన్ చేస్తాడు. మావయ్య గారు అసలు నిందితుడు దొరికాడు, మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి అని అనగానే సరే అని చెప్పేసి వీళ్ళందరూ పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తూ ఉంటారు. ఎస్ఐ గారు ఎస్ఐ గారు అని చెప్పేసి అనుకుంటూ అన్నయ్య అన్నయ్య అసలు దొంగ ఎవడో తేలిపోయింది అన్నయ్య, ఇందులో నీ తప్పు లేదు నా తప్పు లేదు, వీడే ఇదంతా చేసింది, కావాలని నా క్యాబిన్లో తీసుకొని వచ్చి పెట్టింది వీడే, వీడు కల్లారా దొరికిపోయాడు అని చెప్పేసేసి ఆ వీడియోని కూడా చూపిస్తూ ఉంటారు. ఎస్ఐ గారు అసలు నిందితుడు వీడు, కావాలని మా కుటుంబం మీద కుట్ర పని కావాలని క్యాబిన్లో పెట్టిన వీడియో క్లిప్పు చూడండి ఎస్ఐ గారు అని చెప్పేసేసి అవని చూపిస్తూ ఉంటుంది. అవును నిజమే అని చెప్పేసేసి ఎందుకు చేసావురా ఎందుకు చేసావు రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. పెద్ద పెద్ద బిజినెస్ల మీద బురద జల్లే ప్రయత్నం చేశాడంటే వీడి వెనకాతలు కూడా ఎవరో పెద్దవాళ్లే ఉండుంటారు, వాళ్ళెవరో మాకు ఇప్పుడు తెలిసి తీరాల్సిందే అని చెప్పేసేసి అతన్ని పోలీస్ స్టేషన్లోనే పెట్టి చితక్ కొడుతూ ఉంటే పల్లవి చచ్చిపోతాడేమో వీడు నిజం చెప్పేస్తాడేమో అని చెప్పేసేసి ఒకటే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక పల్లవి కంగారు పడిపోతూ ఉండగా ఎవరు నీకు ఇదంతా చేయమన్నారో చెప్పు, చెప్తావా చెప్పవా అని కమల్ అడుగుతూ ఉంటాడు. అలా కమల్ అడుగుతూ ఉండగా అతను వచ్చేసేసి వేలు ఎత్తి చూపిస్తూ ఉండగా పల్లవి అనుకుంటూ ఉంటుంది, అయిపోయింది నా పని పూర్తిగా అయిపోయింది అని పల్లవి కంగారు పడుతూ ఉండగా అవని వైపు చూపిస్తాడు. ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావురా, ఏం మాట్లాడుతున్నావు, నా పెద్ద కోడలు అవని చేయడం ఏంటి అని అనగానే, అంటే సార్ మీ పెద్ద కోడలు అవని చేయమనిందని నేను చెప్పలేదు సార్, యాక్చువల్గా డబ్బుకు ఆశపడ్డాను, ఎవరో ముఖానికి మాస్క్ పెట్టుకుని ఒక వ్యక్తి వచ్చారు, ఈ రకంగా చేయండి అంటే నేను నమ్మక ద్రోహం చేయను అంటే ఆ ఇంట్లో పెద్ద కోడలే వాళ్ళకు నమ్మక ద్రోహం చేస్తుంది, ఆఫ్టర్ ఆల్ ఎంప్లాయీవి నువ్వు చేస్తే ఎంత, వెళ్ళి చేసేసే పో అని అన్నారు, డబ్బుకు కక్కుర్తి పడి చేశాను అని చెప్పేసి అనగానే, లేదు నేను నమ్మను, నా పెద్ద కోడలు నాకు నన్ను మోసం చేస్తుందంటే నమ్మను, ఎస్ఐ గారు వీడు తప్పించుకోవాలనుకుంటున్నాడు, వీడిని లోపలికి వేసి వీడి నుంచి నిజాలు రాబట్టండి అని చెప్పేసేసి అక్షయ్ని వదిలిపెడతారు. ఇక ఈ ఆఫీస్ ఎంప్లాయీని వచ్చేసేసి ఆఫీస్ బాయ్ని జైల్లో అయితే వేస్తారు. ఇక వెంటనే అక్షయ్ని ఏవండి ఏవండి మీకేం కాలేదు కదూ అని చెప్పేసేసి అవని భర్త మీద ఎంతో ప్రేమ చూపిస్తూ ఉంటుంది. ఆ ప్రేమకు మన అక్షయ్ కూడా ముగ్ధుడైపోతాడు. కానీ వాడు చెప్తాడు కదా, చక్రధర్ ఒకవేళ నువ్వు దొరికిపోతే ఈ రకంగానే చెప్పు అని చెప్పడంతో వాడు చక్రధర్ దగ్గర డబ్బులు తీసుకున్నాడు కాబట్టి చక్రధర్ చెప్పినట్టుగానే చెప్పి అవని క్యారెక్టర్ మీద ఇంకా కూడా మచ్చపడేటట్టుగానే ప్రవర్తిస్తుండటంతో అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇదేంటిది, అవని కుటుంబానికి చెడు చేస్తుందని ఎంతకాలం నాకే తెలుసు అనుకున్నాను, అంటే ఎవరో అవని చేత అవని చెడు చేస్తుందన్న విషయం వీడికి కూడా తెలిసింది అంటే నిజంగానే ఇదంతా అవని చేసిన ప్లానేనా అని ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇక ఇంటికి వెళ్ళంగానే నాన్న అక్షయ్, నాన్న అక్షయ్ ఎంత గండం నుంచి గట్టెక్కిందిరా అని చెప్పేసేసి పాపం అవని రాత్రంతా నిద్రపోకోకుండా వాడు ఎవడో వాడి అంతు తేల్చాలి అని చెప్పేసి ఆలోచిస్తూనే ఉంది. క్షణం కూడా నిద్రపోలేదు అని చెప్పేసి అనగానే అప్పుడు వాడు ఇంకా వదిన పేరే చెప్తున్నాడమ్మా, వాడికి నాలుగు చితక్ కొడదామనుకుంటే పోలీసులు ఇక చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోవద్దని అన్నారు అని అనగానే వాడు కావాలని నా పెద్ద కొడల్ని బ్యాట్ చేయాలనుకుంటున్నారు అని అనగానే రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటారు, తెలివైన వాళ్ళు ఎవరైనా కనిపెట్టేస్తారు పార్వతి, కావాలని చెప్పేసేసి అవని మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు, ఇదంతా కూడా ఎవరో కావాలనే చేస్తున్నారు, వాడు ఇంకా జైల్లోనే ఉన్నాడు కదా, వాడు నిజం చెప్పేదాకా వాడిని వదిలిపెట్టేదే లేదు, నిజం చెప్పిన తర్వాత ఇదంతా ప్లాన్ చేసిన వాళ్ళని అసలు వదిలిపెట్టేదే లేదు అని చెప్పేసేసి అమ్మ అవని అక్షయ్ని లోపలికి తీసుకుని వెళ్ళమ్మా అని అనగానే అలాగే మావయ్య గారు అని చెప్పేసేసి లోపలికైతే తీసుకొని వెళ్తూ ఉంటారు. అన్నయ్య అన్నయ్య నిజంగా అన్నయ్య వదిన రాత్రంతా నిద్రపోనే లేదు, వదినను కూడా నువ్వు కూడా జాగ్రత్తగా చూసుకోవాలి, మీరిద్దరూ ఫ్రెష్ అయ్యి వస్తే అమ్మ త్వర త్వరగా వండుతుంది, రాత్రంతా వదిన కనీసం నీళ్లు కూడా తాగలేదు అన్నయ్య అని చెప్పేసి అనగానే బా వీడొకడు ఇక ఎక్కడో లే ఎక్కడో అనుమానం వస్తుంది అనగానే పెళ్ళం మీద ప్రేమ పుట్టించేటట్టు మాట్లాడుతున్నాడు వీడు అని చెప్పేసేసి పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత అందరూ కూడా హాల్లో కూర్చుని భోజనం చేస్తూ ఉంటే ఇక అలా భోజనం చేస్తూ ఉన్నప్పుడు మన కమల్ అయితే ఎమోషన్ అయిపోతూ ఉంటాడు. జైల్లో ఉంటానేమో అనుకున్నాను, కానీ నా అన్నయ్య దేవుడు, నిజంగా అన్నయ్య దేవుడు, అన్నయ్య లేకపోతే నేను లేను అని చెప్పేసేసి కమల్ ఎమోషన్ అయిపోతూ ఉంటే, కన్నయ్య ఇప్పుడు అందరం బాగానే ఉన్నాం కదా, హ్యాపీగా తిను కన్నయ్య, నీ గురించి పట్టించుకునే వాళ్ళు ఈ ఇంట్లో అందరం ఉన్నాం, నువ్వు నిజంగానే చిన్ని కన్నయ్యవి, నీకేమీ తెలీదు, ఇక అక్షయ్ గారికి కూడా ఏమీ తెలియదు, అందుకనే ఆ దేవుడు మనందరినీ హ్యాపీగా ఉంచాడు, తప్పు చేసిన వాళ్ళకే శిక్ష పడేటట్టు చేశారు, ఈరోజు తప్పు చేసిన వాళ్ళు తప్పించుకోవచ్చు, కానీ రేపో ఎల్లుండో ఎప్పుడోకప్పుడు వాళ్ళు దొరికిపోతారు కన్నయ్య అని చెప్పేసేసి పల్లవిని చూస్తూ అవని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటల్లో ఉన్న నిజాయితీతనం అక్షయ్కి అవని కళ్ళల్లో అయితే కనిపిస్తుంది. ఇక వాళ్ళిద్దరూ కూడా అలా భోజనం చేస్తూ ఉండగా అక్షయ్ అవనికి నోరు తెరవమని చెప్పేసి తానే తినిపించడంతో అవని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అవని కూడా అక్షయ్కి తినిపించడంతో ఆరాధ్య చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారు. అందరూ సంతోషంగా ఉంటారు. డాడీ ఏదో ప్లాన్ చేశారనుకుంటే వీళ్ళిద్దరి మధ్య లేని బాండింగు ఇంకొంచెం స్ట్రాంగ్ అయిపోయింది. వీళ్ళిద్దరూ ఒకటైపోతే వీళ్ళిద్దరిని దూరం చేసేది ఎలాగా? ఈ ప్లాన్ బెడిసి కొట్టింది. కానీ జైల్లో ఉన్నవాడు డాడ్ పేరు నా పేరు చెప్పేస్తే ఇంకేమైనా ఉందా అని చెప్పేసేసి ఇక పల్లవి అయితే భయపడిపోతూ కంగారు పడిపోతూ ఉంటుంది. కానీ పల్లవి ఏం ప్లాన్ చేసినా ఆ రెండో రోజు మన అక్షయ్ వచ్చేసేసి కంపెనీ చైర్ కంపెనీ చైర్మన్ సీట్లో బాధ్యతలు అయితే స్వీకరించేస్తాడు. సైన్ అయితే కూడా చేసేస్తాడు. ఈ రకంగా అవని పల్లవి ఆపాలి అనుకున్న ప్లాన్ని అయితే బెడిసి కొట్టిపోయి అక్షయ్ అయితే చైర్మన్ సీట్లో అయితే కూర్చుంటాడు. ఇది పల్లవి డైజెషన్ అయితే చేసుకోలేదు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో చక్రధర్ గురించి నిజం చెప్తున్నాడా లేదా, ఆఫీస్ ఎంప్లాయీకి పోలీసులు థర్డ్ డిగ్రీ చేసి కోర్టుకు తీసుకుని వెళ్ళిన తర్వాత చక్రధర్ యొక్క అసలు రంగు బయటపడుతుందా లేదా, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye. Friends, welcome to our channel. Latest.